కన్నా వినిపించిందా చెప్పింది?
గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎట్లుర్రు? మంచిగుర్రా? టీ తాగిర్రా? టీ తాగినారా ఫ్రెండ్స్? మీ దిక్కు వర్షం వస్తుందా? మా దిక్కు అయితే వర్షం వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, మాది మల్లె చెట్టు, సన్నజాజి చెట్టు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దండి. నువ్వు అయిపోయిందా? రండి, కామెంట్ కామెంట్ కామెంట్.
Like like share share.
వర్షం పడుతుందండి, లోపలికైతే వచ్చేసిన.
హాయ్ అండి, thank you లైవ్కి వచ్చినందుకు. కృష్ణ మురళి మూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు, లైవ్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్. కాఫీ తాగానండి, మీరు తాగారా? Thank you thank you Krishnamurthy గారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? మేము తాగాము, మీరు తాగారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అక్క, welcome to my live. Good evening. అయిపోయిందా? ఇంటికి వచ్చినావా? కృష్ణమూర్తి గారు ఉన్నారా? చిత్తూరు, ఓకే ఓకే, చిత్తూరు నుంచా? ఓకేనండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా అండి? అర్థం కాలేదు. డిఎస్ ఎస్ తెలీదండి, అంటే మీనింగ్ ఏంటండి? చేశాను, డిఎస్ఎస్ చేశాను, అర్థం కాలే. సుందర్ బాబు, మీరు ఐస్ ఫ్రూట్ బాగా చేస్తారు కదా, ఇప్పటిదాకా ఎన్ని పోయి మీ చెల్లెను మీ అమ్మని అడగండి. సు సుధీర్ బాబు గారు, పోయి మీ చెల్లెను మీ అమ్మను అడగండి, చెప్తారు. ఓకేనా? కృష్ణమూర్తి గారు ఎస్ మీన్స్ why yes. అవును, మరి డి అంటే ఏంటండి? త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. పోయి మీ చెల్లెను మీ మమ్మీని అడగండి, మీ అమ్మని అడగండి. ఉంటారు కదా ఆడబిడ్డలు మీ ఇంట్లో. లైక్ ఇచ్చాను. హాయ్ రాజన్న, గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. తిన్నారా అన్నయ్య? టిఫిన్ తిన్నారా? చి టీ తాగినారా? హాయ్ తిరుమల సిస్టర్ అంటుండు రాజు అన్న. గుడ్ ఈవినింగ్ అన్న రాజన్న అంటుంది తిరుమల అక్క. డి అంటే బాయ్ మిస్టేక్ సెండ్ you. ఓహో, మిస్టేక్ వచ్చిందా? ఓకే ఓకే. ఏమైంది సిస్టర్? కృష్ణ గారు ఏంటి మీ బాధ? ఏమో అన్నయ్య, కృష్ణ గారు సబ్స్క్రైబ్ చేశామన్నారు, ఏదో ఎస్ ఎస్ ఏదో పెట్టినారు. ఏంటి మీనింగ్ అని అడిగాను, చేశాను అంటున్నారు. సుధీర్ బాబు అంట ఏదో చెప్తున్నాడు. సరే వెళ్ళి మీ చెల్లెకి మీ అమ్మకి చెప్పండి అని చెప్తున్నాను అన్న. అక్క ఏడున్నవే నువ్వు? వచ్చినావా ఇంటికి వచ్చినావా? త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. రాజు అన్న టీ తాగినారా? కృష్ణ గారు ఏం మెసేజ్ పెట్టారు? అన్న రాజన్న ఇక్కడ పెట్టినాడు చూడు. పోయిండు తను. లేడీస్ని ఇబ్బంది పెట్టకండి అంటుండు రాజన్న. కృష్ణ గారు వేరే లైవ్లోకి వెళ్ళి మాట్లాడుకోండి అంటుంది రాజా రాధ తిరుమలక్క. D by mistake send you. D అంటే by mistake send you. Okay. Rajanna ఏం చేస్తున్నారు? తిరుమలక్క ఎక్కడున్నావు? ఇంటికి వచ్చినావా? నేను మధ్యాహ్నం లైవ్ చేయలే అక్క, కొద్దిసేపు పెట్టినా చేతి బాగా పెయిన్ వచ్చింది. బట్టలు ఉండే బట్టలు ఉతికేసరికి ఇంకెక్కువ పెయిన్ వచ్చింది. సప్పుడు దగ్గర క్లోజ్ చేసి పడుకున్నా, చేయలేదు లైవ్ మధ్యాహ్నం. చూడు ముఖమంతా ఎట్లా అయింది చూడు. పడుకున్నాను, ఇంతకుముందుకే లేచిన, ఫైవ్ థర్టీకి లేచిన. వర్క్లో ఉన్నా అంటుండు. టీ తాగినావా అన్న? సత్యం దేవుడా.
అల్లా అక్బర్. అన్న టీ తాగినావా మళ్ళీ రాజన్న? ఏ ఏం చేస్తున్నావు? నేను బస్సులో ఉన్నా. ఓకే, ఇప్పుడు వస్తున్నావా ఇంటికి? ఓకే ఓకే,
Brahma and
just ఇప్పుడే చూసిన వీడియోస్.
తీసేసుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఆయన తీసుకొస్తాడు. చూపెట్టిన
మమ్మీ, అది వర్షం ఇక్కడ అయితే పడుతుంది. పైన తర్వాత దీనికి తీసుకొచ్చింది. ఇది స్నానం చేస్తుంది కదా.
ఫిష్
ఒక రెండు నిమిషాలు మళ్ళా లైవ్కి వస్తా, దిగుతున్న bus.
October
Okay okay,
colour October కానీ ఇప్పుడు దొరికేది కలర్ అక్టోబర్. కలర్ చేంజ్ అవుతుంది, మూడు కలర్స్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు దొరికింది మా తమ్ముడు అక్కడ అటు ఇటు తిరుగుతున్నా కనబడుతుంది.
టూ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి.
అది ఫిష్ కాదు, అక్టోబర్ అక్టోబర్ సార్. నేను కలర్ మారుతుంది, వైట్, రెడ్, బ్లాక్ ఒకటి, బ్లాక్ ఒకటి. ఇది మ్యాజిక్. అది చిక్కుకుందా? చిక్కుకుంది. ఫిష్
అదే.
దాన్ని ఫిష్ తీసుకొచ్చింది.
మెడల్ బెల్ట్ కదా. నాకు పని వస్తుంది, నేను చూస్తాను. నేను మాత్రం వస్తుంది.
వర్షం పడుతుంది, ఫుల్ పడుతున్నారు.
నాకు ఒక్కదాన్ని చూస్తున్నాను భయం.
చేస్తుంది.
అవి ఎందుకు పెట్టినావు మళ్ళా?
మనం అది ఉంటే తినేసాము.
ఆ.
భూమి.